Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి 200 గజాల ఈస్ట్ ఫేస్ హౌస్ అండి. 3650 డైమెన్షన్స్లో ఉన్నటువంటి ఈ యొక్క ప్రాపర్టీ వచ్చేసి మనకు నాగారం మున్సిపాలిటీ hyderabadలో లొకేటెడ్ అయిందండి. మనకు చూడొచ్చు, హౌస్ అయితే చాలా బాగుంది. ఈస్ట్ ఫేస్ హౌస్ అండి ఇది. Dimensions కూడా 3650 అండి. సో మంచి పార్కింగ్ ప్లేస్ అయితే ఇవ్వడం జరిగింది. బోరు సంపు ఇవ్వడం జరిగిందండి. మొత్తం గ్రానైట్ ఫినిషింగ్ ఇచ్చారు. ఇక్కడ చూడొచ్చు, స్టెప్స్ కానివ్వండి, ఇక్కడ వాష్ ఏరియా కానివ్వండి, చాలా బాగా వచ్చింది. ఫ్రంట్ ఎలివేషన్ కూడా చాలా నీట్గా వచ్చిందండి. దర్వాజా కూడా చాలా బాగా వచ్చిందండి. మనకు ఫ్లోరింగ్ చూసారనుకోండి, మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. వాస్తు ప్రకారం కూడా మనకు డోర్స్ కానివ్వండి, ఇవన్నీ బాగా ఇచ్చారండి. చూడొచ్చు మీరు, హాల్ అయితే ఎంత బాగుందో, మంచి స్పేసెస్గా వచ్చిందండి హాల్ అయితే. పెద్ద స్పేసియస్గా వచ్చిన హాల్ అండి ఇది. డైనింగ్ హాల్ కూడా చాలా బాగా వచ్చింది. ఇక్కడ పూజా రూమ్ కూడా వచ్చిందండి. ఇక్కడ చూడొచ్చు, కిచెన్ ఏరియా అండి ఇది. వాస్తు ప్రకారం ఈస్ట్ డోర్ కూడా ఇవ్వడం జరిగింది. యూపీవీసీ విండోస్ ఇచ్చారండి. చూడొచ్చు, కామన్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. సైజ్ కూడా చాలా బాగా వచ్చింది బాత్రూమ్ సైజెస్ అయితే. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. చూడొచ్చు, మాస్టర్ బెడ్రూమ్లో డిజైన్ కానివ్వండి, hall ceiling design, hall size కూడా చాలా బాగా వచ్చిందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్లో బాత్రూమ్ అండి. ప్రైస్ విషయానికి వస్తే 1,60,00,000 చెప్తున్నారండి, స్లైట్లీ నెగోషియబుల్. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ సైజెస్ అయితే చాలా సఫిషియెంట్గా వచ్చినాయండి. అలాగే మనకు చిల్డ్రన్ బెడ్రూమ్లో స్టోరేజ్ ఏరియా కూడా ఇవ్వడం జరిగిందండి. గ్రౌండ్ ఫ్లోర్ వరకు చాలా ఎక్స్ట్రాడినరీగా వచ్చిందండి. మంచి స్పేసియస్గా వచ్చిందండి హౌస్ అయితే. అలాగే సెట్ బ్యాక్ ఏరియా కానివ్వండి, బోర్ కానీ, సంపు కానివ్వండి, అన్నీ కూడా ఇచ్చారండి. చూడండి, సెట్ బ్యాక్ ఏరియా కూడా చాలా బాగా వచ్చింది. ఇక్కడ సంపు ఇచ్చడం జరిగింది, ఆడ బోర్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే మనం హై ఫ్లోర్కి వెళ్ళి చూద్దామండి, ఫస్ట్ ఫ్లోర్లో ఎలా ఉన్నది ఏంటి అనేసి. చూడండి, స్టెప్స్ అయితే మనకు గ్రానైట్ ఇచ్చారండి.
సో మనకి ప్రాపర్టీ గురించి మరిన్ని వివరాలు కావాలంటే మా యొక్క కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయొచ్చండి. 7989363867 నెంబర్ అండి. ఇది వచ్చేసి బాల్కనీ ఏరియా అండి. సో ఇక్కడ చూడొచ్చు మనకు ఇది బాల్కనీ ఏరియా అండి. ఇది ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి మనకు హాల్. చూడండి, హాల్ సైజ్ అయితే ఎంత బాగా వచ్చిందో, చాలా సఫిషియెంట్గా వచ్చిందండి. మంచి స్పేసియస్గా వచ్చింది హాల్ అయితే. పైన పాల్ సీలింగ్ డిజైన్ కూడా చూడొచ్చు. మొత్తం ఇన్బిల్ట్ లైటింగ్ కూడా ఇచ్చేసారండి. చూడొచ్చు, లైట్స్ కూడా ఇచ్చేసారు. చూడొచ్చు అండి, లైటింగ్ అయితే మనకు చాలా బాగా వచ్చింది. అలాగే చూడొచ్చు, డైనింగ్ ఏరియా కూడా సఫిషియెంట్గా చాలా బాగా వచ్చిందండి. ఇక్కడ పూజా రూమ్ వచ్చిందండి. ఇక్కడ వచ్చేసి మనకి కిచెన్ అండి. చాలా బాగా వచ్చింది కిచెన్ అయితే, మంచి స్పేసెస్గా వచ్చిందండి. డైనింగ్ ఏరియా అయితే చాలా బాగా వచ్చిందండి. అలాగే మీరు చూడొచ్చు, ఇక్కడ వాష్ ఏరియా కూడా రావడం జరిగింది. రెండు బాత్రూమ్స్ అండి. చూడండి, ఇక్కడ ఒక బాత్రూమ్ ఇచ్చారు. సో ఇక్కడ ఒక బాత్రూమ్ ఇచ్చారు. 2 బాత్రూమ్ పక్క పక్కనే ఇచ్చారండి. అలాగే చూడొచ్చు, ఈ మాస్టర్ బెడ్రూమ్ అండి ఇది. సో మాస్టర్ బెడ్రూమ్ డిజైన్ చూడొచ్చు, ఫాల్ సీలింగ్ డిజైన్ కానివ్వండి, అంతా సైజ్ అయితే చాలా బాగా వచ్చింది. ఇది మాస్టర్ బెడ్రూమ్లోని బాత్రూమ్ సైజ్ అండి. సో ఇక్కడ వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది సైజ్ అయితే చాలా బాగా వచ్చిందండి, బెడ్రూమ్ సైజెస్ అయితే. సో ఇక్కడ చూడొచ్చు మన చిల్డ్రన్ బెడ్రూమ్లో ఇక్కడ కూడా స్టోరేజ్ ఏరియా ఇవ్వడం జరిగింది. సో మనం ఫ్లై ఫ్లోర్లోకి వెళ్దామండి. పైన టెర్రస్ మీద ఎలా ఉందో కూడా చూద్దాం. పైన డిజైన్ కూడా ఇచ్చారండి, ఎలివేషన్ పరంగా పైన లైటింగ్కి చూడండి, సైజ్ అయితే చాలా బాగా వచ్చింది. చుట్టూ ఇల్లులు ఉన్నాయండి, చాలా బాగుంటుంది కాలనీ, అంత వెల్ ఎస్టాబ్లిష్డ్ కాలనీ అండి ఇది. Thank you అండి.